అందరూ కూడా ఆశీర్వాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అంత పిల్లోళ్ళు కాబట్టి నమస్కారం ఉండదు. ముఖ్యంగా మొన్న జరిగిన సంఘటన చూసినాము. చంద్రబాబు నాయుడు ఓపెన్గా నేను సూపర్ 6 ఇవ్వలేను, నాతో కాదు, మీరు అందరూ అర్థం చేసుకోండి అని చెప్పేసి పరిస్థితి చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. అమలు కాని హామీలని మేము ఎప్పుడో చెప్పినాం. ఎందుకంటే మా పార్టీ పరంగా కూడా ఆ రోజుల్లో ప్రచారంలో కూడా అమలు కాని హామీలు ఇస్తామన్నాడు, జాగ్రత్త అని చెప్పేసి ప్రజలు కూడా హెచ్చరించడం జరిగింది. అయినా ప్రజలు రెండోసారి మోసపోయినారు. ఎందుకంటే 2014లో కూడా రైతులకు రుణమాఫీ చేస్తా అన్నాడు, తర్వాత పొదుపు సంఘాలకు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఆ రోజులో ఇచ్చిన హామీలతో అప్పుడు ఓటేసుకొని అధికారంలోకి రావడం జరిగింది. ఈసారి కూడా 2024లో అదే ప్రయోగించినారు. మళ్ళీ సూపర్ 6 ఇస్తా అని చెప్పేసి ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి వందనం, నిరుద్యోగ భృతి 18 ఏళ్ళకే 18,000, 3 సిలిండర్లు ఫ్రీ, బస్సు ఫ్రీ, 3 బస్సు కూడా ఉచితంగా తిరిగేదానికి బస్సు ఫ్రీ. తర్వాత ఇంకా ఆరోది అన్న రైతు అన్నదాత సుఖీ భవకి 6 హామీలు ఇచ్చి కూడా ఏమి కూడా ఒక్కటి కూడా నెరవేర్చాడు.
అన్నదాత సుఖీభవ.
అంతా పెంచుకుంటే పోయినాడు. ఆయన తెలిసేది, చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు, ఎందుకంటే ఇవి ఇచ్చే పరిస్థితి లేదు అని. ఎలక్షన్ ముందే ఆ మాట అన్నాడు ఆయన. ఎవరితోనో మాట్లాడుతూ అది బయట వైరల్ కూడా అయింది. యా సూపర్ 6 లే కీపర్ 6 లే అన్న పరిస్థితి కూడా మరి మీడియాలో రావడం జరిగింది. అయినా జనాలకి అది అర్థం కాలే. ఏదైనా కూడా ప్రజలు జల్దీ నమ్ముతారు. ఒకటి ఆలోచన చేసుకోవాలి జనాలు కూడా, ఎప్పుడన్నా కూడా ప్రజలంతా కూడా గమనించాలి. నీతి నిజాయితీ అనేది రామారావు గారితోనే పోయింది. అది రామారావు ఎప్పుడైతే పార్టీ పెట్టి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రామారావు వెన్నుపోటు పొడిచినాడో ఆ రోజుతోనే సమాప్తం అయిపోయింది. ఏమి కూడా ఏ ఒక్కటి కూడా ఇచ్చే పరిస్థితి లేకోకుండా ఉంటుందని చెప్పేసి తెలుసుకోలేకపోయినారు ప్రజలంతా కూడా. ఏదున్నా మా ధర్మం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఇవ్వలేని పరిస్థితి మీరు అర్థం చేసుకోండి అని అన్నది ఒకటి, మళ్ళీ దాదాపు 1,00,000 కోట్ల పైనే అప్పు చేసినది ఒకటి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లోన ఉన్న బడ్జెట్లోనే ఎంత ఆదాయం ఉందని చెప్పేసి ఆదాయాలన్నీ ఎంత వస్తాయో తెలుసుకున్న తర్వాత ఏదున్నా కూడా ఇవ్వగలమా లేదా హామీలు అని చెప్పేసి ఆలోచన చేసినాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే చంద్రబాబు నాయుడు గారు అదే బడ్జెట్ అప్పుడు కూడా అదే బడ్జెట్తోనే 4 లక్షల కోట్లు వచ్చి 4 లక్షల కోట్ల చిల్లర అప్పు చేసే పరిస్థితి కూడా ఉంది. మరి ఎవరికి ఏమి ఇచ్చిందా, ఏమి ప్రజలకు ఏమి ఇచ్చిందిలే, రైతులకు ఇచ్చిందిలే, నిరుద్యోగ భృతి అన్న మాట కూడా ఆ రోజులో ఏం చేయలే, రుణమాఫీ ఏం చేయలే, ఏదున్నా ఏమి చేయకపోయినా కూడా 4 లక్షల కోట్ల చిల్లర అప్పు చేసే పరిస్థితి ఉంది. మరి అదే జగన్మోహన్ రెడ్డి ఇదే బడ్జెట్తోనే అన్ని హామీలు ఇస్తూ ఆయన కన్నా తక్కువ అప్పు చేసిన పరిస్థితి ఉంది. అనవసరంగా ఆ రోజు ఏం చెప్పినా అంటే 14 లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. అదంతా సెంట్రల్ కూడా అంత లేదని చెప్పేసి ఉన్నది ఉన్నట్లుగా నీకన్నా తక్కువ అప్పు చేసినా అని చెప్పేసి కూడా సెంట్రల్ గవర్నమెంట్లో మా ఫైనాన్స్ మంత్రి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇన్ని రకాలుగా ఈరోజు అబద్ధాలు చెప్పి ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటూనే ప్రజలు ఇట్లా జగన్మోహన్ రెడ్డి మీద మళ్ళా నిందలేస్తూ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు కట్టల్లా కాబట్టే నేను ఇవ్వలేను అనే చెప్పే పరిస్థితి తీసుకొని వస్తా ఉన్నాను మెల్లగా. ఎందుకంటే ప్రజలు నమ్ముతారని చెప్పేసి చంద్రబాబు నాయుడు బాగా తెలుసు. ఎక్కడికి పోయినా ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలు కాబోతా ఉంది, మరి ఏదైనా ఒక స్కీమ్ ఇవ్వలే, అభివృద్ధి కూడా ఎలాంటి ఇప్పుడు మన ఆదోనిలో చూస్తే ఇంకా రోడ్లు కూడా సరిగా వేయలే. ఈ సమస్యలు ఆదోనిలో విషయం చెప్తున్నాను, మిగతా చోట్ల ఎట్లుందో మనకు తెలియదు. ఏదున్నా చంద్రబాబు నాయుడు వస్తే ఏదన్నా మళ్ళీ డెవలప్ చేస్తాడేమో, ఏదో రకంగా వనరులు చేకూర్చుకొని మళ్ళీ ఇదేమన్నా ఇస్తాడేమో అని ఆలోచన చేశారు ప్రజలంతా కూడా. నేను వనరులు చేకూర్చుకుంటానని చెప్పేసి అంటే ఎట్లోలే మేము కూడా ఆలోచన చేయాలి ఏం విధంగా చేస్తానని చెప్పి. మళ్ళీ 15,500 కోట్లు భారం వేసినాడు ప్రజల మీద, కరెంట్ ఛార్జీ పెంచిన అన్నాడు. ఏ రకంగా కూడా ఆయన ఇచ్చిన హామీలే మర్చిపోయి కరెంట్ ఛార్జీలు పెంచనని చెప్పేసి మళ్ళీ పెంచి 15,000 కోట్లు 500 భారం వేసి మళ్ళీ ఈరోజు నిన్న ఓపెన్గా చెప్పేసి నేను ఇవ్వలేను, మీరందరూ అర్థం చేసుకోవాల్సి ఉంది, నాతో కాదు అని చెప్పే పరిస్థితి చేసినాడంటే మనం ఇంకా ప్రజలకు అర్థమయ్యేదాదో లేదో మనకు తెలియదు. కాదు, మా బాధ్యతగా మా పార్టీ పరంగా మా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అభివృద్ధి చేసినాడు ఆ రోజుల్లో, మళ్ళీ ఇంతవరకు ఏం చేయలేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఇస్తూ మామూలుగా మెడికల్ కాలేజ్ 17 తెచ్చినాడు రాష్ట్రంలో. ఇంతవరకు ఇన్నేళ్లలో 17 కోట్లు 17 మెడికల్ కాలేజ్ తెచ్చిన వాళ్ళు లేరు ఇన్నేళ్ల ప్రభుత్వాల్లో. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజ్ తెచ్చి విద్యార్థులను ఆలోచించి మెడికల్ కాలేజీలు తెచ్చిన విషయం ఒకటి. తర్వాత నాడు నేడు కింద కూడా స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ ఈ స్కీములు కానీ ఇచ్చిండే పరిస్థితి ఒకటి. అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటా ఉన్నారు వీళ్ళు. ఎంతసేపు ఉన్నా ఆయన ఆలోచనతోన ఇవన్నీ ఇంపార్టెంట్ అని చెప్పేసి ప్రజలకి ఇంపార్టెంట్ అని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఇవన్నీ కూడా నాడు నేడు కింద స్కూళ్ళు కానీ హాస్పిటల్ కానీ చేసిన పరిస్థితి ఒకటి. తర్వాత మన ఆ సైడ్ అంతా కూడా ఓడరేవు పోర్టు దాదాపుగా ఆయన చేసిన విషయాల్లో ఆదాయం సమకూర్చుకోవడానికి ఆయన ఇప్పుడు ముందు ఆలోచనతో చేసుకుంటూ వచ్చిన పరిస్థితి కూడా ఉన్న పరిస్థితి ఒకటి. మళ్ళీ ఆ విధంగా ఆలోచన చేసి ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఆయన ఈ 5 ఏళ్ల పరిపాలన చేసిన పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు. మళ్ళీ ఈ విధంగా చేసిన ప్రభుత్వాన్ని గుర్తు చేసుకుంటా ఉన్నారు ప్రజలంతా కూడా. ఇప్పుడు పొరపాటు చేశామని చెప్పేసి చెప్పే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే కూటమితో అధికారంలోకి వచ్చినారు కాబట్టి సంతోషం. ఎందుకంటే మేము కూడా ఏమనలేము, ఇంకా మనం ఏమన్నా కూడా ఈ ఇంకా 4 ఏళ్ళు కూడా మనం భరించాల్సిందే తప్పుతుంది. ప్రజలు కూడా ఏదంటే మన అనేది ఒకటే, ప్రజలే మీరు ఆలోచించుకునే విధానాన్ని మీరు బాగా అలవాటు చేసుకోవాలా. ఆ రోజు కాయగూరల రేటు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు కాయగూరల ధర పెరిగిపోయింది, నూనె పెరిగింది, ఎల్లిపాయలు పెరిగినాయి, నిత్యావసర సరుకులన్నీ కూడా బాగా పెరిగిన పరిస్థితి ఉంది. మేము ఆ రోజు గడప గడప తిరుగుతూ ఉంటే అదే ప్రజలు మమ్మల్ని అడిగేవాళ్ళు, సార్ కాయగూరల రేటు పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు పెంచినారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి. ఆ రోజు ఇస్తూ ఏదో పెంచుంటే పెంచుంటారు, కాదనిలే, పెంచలేదని చెప్పరు, పెంచినాడు జగన్మోహన్ రెడ్డి. నిత్యావసర వస్తువులు పెరిగినప్పుడు ఏం చేశారు, ఇదే చంద్రబాబు నాయుడు ఆ పార్టీ నాయకులంతా కూడా రోడ్డు మీద వంట చేశారు. ఆ పరిస్థితి ఏదన్నా ఆ రీతి పెరిగిపోయినా కాయగూరల ధరలు పెరిగిపోయినా జగన్మోహన్ రెడ్డి ఇస్తేనే కాయగూరల ధరలు పెరిగిపోయినా అని చెప్పేసి అన్ని విధాలుగా ప్రజలు మభ్యపెట్టేదానికి చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి చంద్రబాబు నాయుడు. ఏదన్నా అదే ఇప్పుడు ఇదే లిక్కర్ విషయంలో కూడా ఆయన ఏం మాట్లాడినాడు, రేట్లు తగ్గిస్తా అని చెప్పేసి మాట్లాడిన పరిస్థితి. నేను బ్రాండ్లు కూడా మారుస్తానని చెప్పే పరిస్థితి. అదే బ్రాండ్లే కొనసాగినాయి ఇంతకుముందు. ఎందుకంటే ఆయన తగ్గించే పరిస్థితి ఎట్టుందో తెలియదు కానీ అవే బ్రాండ్లు కొనసాగే పరిస్థితి కూడా రాష్ట్రంలో ఉంది. మరి ఇప్పుడు ఏమైనా మారినాయేమో నాకు తెలియదు కానీ ఆ విధంగా అందరికీ రైతులకు కూడా ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి 20,000 రూపాయలు ఇస్తాను మీకు, జగన్మోహన్ రెడ్డి 16,000 ఇస్తుంటే 20,000 ఇస్తా అని చెప్పేసి చెప్పి అన్ని రకాలుగా హామీ ఇచ్చిన పరిస్థితి కూడా రైతులకి. చూడండి, గతంలో అయితే చంద్రబాబు నాయుడు మన మన గతంలో అయితే అదే మన జగన్ గారు ఏం చేస్తా ఉంటే రైతులకు ఇన్సూరెన్స్ కడతా ఉండే, సొంత గవర్నమెంట్ ద్వారానే కట్టిస్తూ ఉండే ఇన్సూరెన్స్ ఉండాల రైతులకి అని చెప్పేసి. ఇది క్యాన్సిల్ చేసినాడు. ఇది రైతు భరోసా కింద డబ్బులు ఇస్తూ ఉన్నాడు, టైం సరిగ్గా ఇస్తూ ఉండే. అదే కాకుండా రైతులకు అన్ని విధాలుగా సచివాలయాలు ఏర్పాటు చేసి సచివాలయం ద్వారా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి దాని నుంచి డైరెక్ట్గా ఏ గ్రామానికి ఆ గ్రామానికి కూడా అన్ని విత్తనాలు కానీ ఎరువులు కానీ పెస్టిసైడ్స్ కానీ సరఫరా చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. ఆయన చెప్పినవన్నీ కూడా ఇంకా సచివాలయాలు ఏర్పాటు చేసి దాదాపు 1,25,000 మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇచ్చిన మాట ప్రకారంగా సెక్రటరియట్ని ఎక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా చేశాడు. మళ్ళీ ఏం చేయలేదంటే జనం ఏం కనపడలేదు, మాకు అర్థం కాలే. వీళ్ళంతా అబద్ధాలు చెప్తా ఉంటే అబద్ధాలు చెప్తా ఉంటే నమ్మినారు. ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు చూస్తా ఉంటే నా చేతులు ఎత్తేసాడు. ఈ పరిస్థితి ఉంది. ఇక ముందైనా ఎవరైతే చేయగలుగుతారో ఏదున్నా కూడా అనేది ఆలోచన చేయాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నాను. ఆదోన్లో డెవలప్మెంట్ లేదంటే ఆదోన్లో కూడా చాలా డెవలప్ విషయం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఇచ్చాడు, బైపాస్ రోడ్ ఇచ్చినాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు, తర్వాత పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ ఏర్పాటు చేశాము. ఈడ మైనార్టీల పరంగా కూడా మనకి ఈడ కాదు మైనార్టీల పరంగా జూనియర్ కాలేజు మహిళలకు ఏర్పాటు చేసిన ఉర్దూ కాలేజ్ ఏర్పాటు చేశాడు.
బాలికలు.
పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ ఏర్పాటు చేసినాము. అదే కాకుండా ఇక్కడ ఉండే ఈద్గా కూడా సహకారం ఇచ్చినాడు. ఆరేకల్లో పాలిటెక్నిక్ కాలేజు రెసిడెన్షియల్ ఏర్పాటు చేసినాడు. అంతకుముందు ఐటీఐ కాలేజ్ చేసిందా, అవి మాకు చేతగాలే తెచ్చేకి ఆ రోజుల్లో మేము తీసుకురాలేకపోయినాం, ఇప్పుడైనా తీసుకురావాలని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా ఇంకా చేసేవి దండిగా ఉన్నాయి. ఇప్పుడు చెరువు ఉంది, మరి అది దాదాపుగా 30 కోట్లు కావాలి. ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా ఆ చెరువుని రిపేర్ చేస్తారో తెలీదు. అందుకే ఇవన్నీ కూడా ఉండే విషయాలు మీకు తెలియజేసినాము. ఎందుకంటే ఎప్పుడు కూడా నిజాలు చెప్పిన వాళ్ళు ప్రజలు నమ్మరు అనేది కూడా నిరూపణ అయింది ఈరోజు. ఏదున్నా ఇప్పుడు నేను ఆ రోజు కూటమిలో అయినా భాగస్వాముడే, బీజేపీ కూడా భాగస్వామి. ఆ రోజే చెప్పినారు చంద్ర మోడీ అయ్యలేదు మా అంటే వాళ్ళు మోడీ ఫోటో లేదు అక్కడ, మోడీ గారు పెద్ద అయింది. ఇప్పుడు వీరిద్దరే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు, వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టుకొని ఇద్దరు మళ్ళీ ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు? ఇదే పవన్ కళ్యాణ్ గారు కూటమిలో భాగస్వామి వైఎస్ డిప్యూటీ సీఎం అయినాడు కాబట్టి మళ్ళీ ఆయన ఎందుకు మాట్లాడలేకపోతున్నాడో మనకు అర్థం కాలే. ఎంతసేపు ఉన్నా మా అన్నకి మంత్రి పదవి ఇవ్వండి, అనే మాట అన్నాడు కాబట్టి విన్నాం అంతే. మనకేం లేక మనమేమి ఇవన్నీ ఉన్నాయి, ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలా. ఏదున్నా రాజకీయంగా అన్నీ ఆలోచన చేసే పరిస్థితిలో రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. కానీ ఏదున్నా మీకు రాజకీయం లేదని చెప్పే పరిస్థితి లేదు. రాజకీయంగా మీరు కూడా 10 ఏళ్ళుగా పార్టీ పెట్టి ఉన్నారు. మీరు ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారు ఆయన రావాలని చెప్పేసి, మళ్ళీ ఇది అడగచ్చు కదా మీరు. దానికి సపోర్ట్ చేస్తే మేము కూడా సపోర్ట్ ఉంటాం కదా, మా పార్టీ కూడా సపోర్ట్ ఉంటుంది. మీరు అడుగుతా ఉండాలని చెప్పేసి అని ఉంటారు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఎవరు ఏం చేయలేదప్ప మా కుటుంబం అని చెప్పేసి అనుకుంటారు, జరుగుతారు కుటుంబం ఉన్నారు కదా. అందుకే ఏదున్నా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి అని చెప్పేసి మాత్రం ప్రజలు తెలియజేస్తాం. నమస్కారం.